Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో శనివారం గ్రేటర్ రాయలసీమ బాల్ బ్యాడ్మింటన్ పోటీలను ఆళ్లగడ్డ DSP ప్రమోద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా DSP ప్రమోద్ రిబ్బన్ కట్ చేసి పోటీలను ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ, ఆళ్లగడ్డ పట్టణంలో రాయలసీమ స్థాయిలో బాల్ బ్యాడ్మింటన్ పోటీలను ప్రారంభించడం ఎంతో గర్వకారణంగా ఉందని తెలిపారు. క్రీడాకారులు గెలిచినా ఓడినా సమానంగా తీసుకోవాలని సూచించారు. నిర్వాహకులు మాట్లాడుతూ, బ్యాడ్మింటన్ పోటీలకు బహుమతులు స్పాన్సర్ చేసిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం. ఈరోజు మన ఆళ్లగడ్డలో గ్రేటర్ రాయలసీమ బాల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ జరుగుతుంది. దీనికి సంబంధించి చాలా డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా ఆల్మోస్ట్ ఒక 23 టీమ్స్ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది మన ఆళ్లగడ్డలో. It's really appreciable. ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో, ఎస్పెషల్లీ ఆళ్లగడ్డ నుంచి మన ఆర్గనైజర్స్ ప్రసాద్ గారు, వీళ్ళు ఇదంతా ప్లాన్ చేసి ఈరోజు టోర్నమెంట్ కండక్ట్ చేయాలనేది చాలా ప్లానింగ్ చేసి ఈరోజు కండక్ట్ చేస్తున్నారు. I really wish all the 23 teams ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో ఫ్రమ్ the different districts, అలాగే ఉమెన్ టీమ్ కూడా స్పెసిఫిక్గా పార్టిసిపేట్ చేస్తున్నట్టు తెలిసింది. I really wish all the best for all the teams. And అలాగే ఇలాంటి ఈ ఫాస్ట్ ఫార్వర్డ్ లైఫ్లో especially healthy mind and healthy body is so important. దీనికి సంబంధించి ఎవరైతే ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ డెవలప్ చేస్తున్నారో, I really appreciate them and I really wish all the best for all 23 teams. Thank you.